ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, శ్రీరామకృష్ణ కథామృతంలో మహేంద్రనాథ్ గుప్తతో శ్రీరామకృష్ణుల వారు భగవంతుని పొందటం ఎలా, సాక్షాత్కారం పొందటం ఎలా అనే సాధనా మార్గాల్ని తెలియచేస్తూ ఉన్నారు. వాటిని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మహేంద్రనాథ్ గుప్తా గారు రామకృష్ణ పరమహంస వారిని ఇలా అడుగుతూ ఉన్నారు, స్వామి, భగవంతుణ్ణి దర్శించటము సాధ్యమా? రామకృష్ణులు చెప్తున్నారు, ఓ ఖచ్చితంగా చూడవచ్చు. అప్పుడప్పుడు ఏకాంతవాసం, ఆయన నామ గుణకీర్తనం, వస్తు విచారం, ఈ పద్ధతులన్నింటినీ అవలంబించాలి. అనంతరావు పాటంకర్ అనే ఒక భక్తుడు బాబాను దర్శించి, నేను వేద వేదాంగాలను, పురాణాలను, షట్శాస్త్రాలను చదివాను, కానీ నా మనస్సుకు శాంతి లభించలేదు అని అన్నప్పుడు బాబాగారు చెప్పింది ఏమిటి అంటే, నవవిధ భక్తుల్ని ప్రోగు చెయ్యి అన్నాడు. అంటే నవవిధ భక్తుల్ని సాధన చేయమన్నాడు. ఇక్కడ రామకృష్ణ పరమహంస గారు కూడా అదే చెప్తున్నారు. ఏకాంతవాసం, ఎప్పుడు చెప్పినట్టుగానే ఏకాంతవాసం, ఏకాగ్రత, అనన్యత. ఎక్కువ రోజులు, ఎక్కువ నెలలు, ఎక్కువ సంవత్సరాలు ఒకే భావంతో, ఒకే తపనతో, ఒకే నామరూపాన్ని పట్టుకొని అనన్యంగా నామజపం కానీ, అనన్యంగా సంకీర్తన కానీ, అనన్యంగా ధ్యానం కానీ, అనన్యంగా పారాయణ కానీ, శ్రద్ధాభక్తులతో ప్రపంచ విషయాలన్నిటినీ వదిలేసి ఒక్క ఇష్టదైవం మీద మనసు నిలపగలిగితే సాక్షాత్కారం సాధ్యం. అదే చెప్తున్నాడు, ఏకాంతవాసం, ఆయన నామ గుణకీర్తనం. గుణకీర్తన చేసేటప్పుడు భావంతో చేయాలి, భావం తెలుసుకొని చేయాలి, భావాన్ని అనుభవిస్తూ చెయ్యాలి. భావాన్ని అనుభవించినప్పుడే మనసు ఆనందాన్ని పొందుతుంది. ఆనందాన్ని పొందినప్పుడే నువ్వు ఆ సాధనను ఇష్టపడతావు. ఇష్టపడ్డప్పుడే నువ్వు ఆ సాధనను ఎంతకాలమైనా విసుగు విరామం లేకుండా కొనసాగించగలుగుతావు.
వస్తు విచారం అంటే ఏమిటి వస్తువులు, ఏమిటి ప్రపంచం, ఏమిటి మనుషులు, ఏది శాశ్వతం? ఎన్ని సంవత్సరాలుగా ఈ వస్తువులతో జీవిస్తున్నాను, కానీ ఏమైనా నాకు ఆనందం ఉందా, సంతోషం ఉందా? ఎప్పటికప్పుడు కొత్తవి కావాలి, కొత్తవి కావాలి అని అంటూ సంపాదించుకుంటూ పోతున్నానే కానీ ఒక వస్తువు కొన్నప్పుడు ఉన్న ఆనందం కాలం గడిచే కొద్దీ పూర్తిగా కనుమరుగైపోతుంది. ఒక వ్యక్తితో మొదట మాట్లాడినప్పుడు ఉన్న ఆనందం కాలం గడిచే కొద్దీ ఆ ఆనందం పోయి ఆ వ్యక్తి మీద విసుగు, కోపం, భేదభావాలు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ప్రకృతి ఎలా మారుతూ ఉందో మనస్సు కూడా అలా నిరంతరం మారిపోతూనే ఉంది. ఏది స్థిరంగా లేదే. ఏది స్థిరంగా లేని వీటి కోసం నేను ఎందుకు ఇంత తాపత్రయపడుతున్నాను? ఎప్పుడు నా తాపత్రయం తీరుతుంది? చచ్చే వరకు ఇంతేనా అని ఆలోచన చేసుకున్న వాడికి వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం వచ్చినప్పుడే ఆధ్యాత్మిక మార్గంలో శ్రద్ధ కుదురుతుంది. వైరాగ్యం, శ్రద్ధ ఈ రెండూ కూడా ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. ఖచ్చితంగా చూడవచ్చు. అప్పుడప్పుడు ఏకాంతవాసం, ఆయన నామ గుణకీర్తనం, వస్తు విచారం, ఈ పద్ధతులన్నింటినీ అవలంబించాలి సుమా. మహేంద్రనాథ్ అడుగుతున్నాడు మళ్ళీ, స్వామి, ఏ పరిస్థితుల్లో ఆయన దర్శనం లభిస్తుంది? శ్రీరామకృష్ణులు చెప్తున్నారు, తీవ్రమైన వ్యాకులతతో విలపిస్తే ఆయన దర్శించవచ్చు. చూడండి, మనం చేసే సాధనలు, మనం చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక మార్గ ప్రయత్నాలు ఎంత పలచగా ఉన్నాయో మహాత్ములు, మహాభక్తులు, సాక్షాత్కారం పొందిన వాళ్ళు చేసిన విధి విధానాలతో పోల్చుకుంటే మనం ఎక్కడున్నామో తెలుస్తుంది. తీవ్రమైన వ్యాకులతతో విలపిస్తే, అంటే ఇంకా దొరకలేదే, ఇంకా దొరకలేదే, ఇంకా కాలేదే, ఇంకా కాలేదే అని ఎవరైతే విలపిస్తారో వారు దర్శనం పొందొచ్చు అన్నాడు. ఎప్పుడైనా భగవద్ దర్శనం కోసం విలపించామా? పిల్లలకు ఉద్యోగాలు రాలేదని, భర్తకు ఉద్యోగం రాలేదని, లేకపోతే సంతానం కలగలేదని, లేదా మనం కోరుకున్న కోరికలు తీరలేదని, ఆరోగ్యాలు బాగా కాలేదని ఇలా విలపించుంటాం. కానీ ఓ భగవంతుడా, నిన్ను చూడాలని ఉంది నాకు, నాకు కనిపించు, ఎంతో కాలం నుంచి నేను ఎదురు చూస్తున్నాను నీ దర్శనం కోసం, తపిస్తున్నాను నేను. ఊరికే కోరితే కాదు, కోరికలు అందరికీ ఉంటాయి. ఆ కోరిక తీర్చుకోవడానికి నువ్వేం చేసావు ఇంతకాలం?
ఇంతకాలం ఆయన దర్శనం కోసం ఎదురు చూసావా? చాలా కాలం నుంచి ఎదురు చూసావా? చాలా కాలం నుంచి తప్పించావా? చాలా కాలం నుంచి విలపిస్తున్నావా ఆయన కోసం, ఆయన దర్శనం కోసం? అలా అయితే చాలా కాలం నుంచి నువ్వు అతని కోసం తప్పించి ఉంటే ఖచ్చితంగా నీకు చాలా బాధేస్తుంది, చాలా ఏడుపు వస్తుంది, ఎంతకాలం నుంచి ఎదురు చూస్తున్నాను, ఏమిటిది అని చెప్పి ఆ తపనలో నుంచి భగవద్ దర్శనం జరుగుతుంది అన్నాడు. ఈ తపన కలగాలంటేనే ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి. అయితే కొంతమందికి ఆ తపన ఉంటుంది, చూడాలి చూడాలి అని. కానీ ఆ చూడ్డానికి కూడా మనకు అర్హతలు ఉండాలి. ఆ అర్హతలే ఎప్పుడు అనుకున్నట్టుగా సాత్వికత, సత్వగుణం, సకల ప్రాణికోటిని సమానంగా ప్రేమించే గొప్ప ప్రేమ మనసు నిండా ఉండాలి. ఇవి అర్హతలు. ప్రేమే దైవం అన్నారు బాబా. ప్రేమ అంటే ఎవరినో మనం ఇష్టపడే వాళ్ళని ప్రేమించడం కాదు, మన కోరికలు తీర్చే వాళ్ళని ప్రేమించడం కాదు, అందరినీ సమానంగా ప్రేమించేది మాతృప్రేమ, తల్లి ప్రేమ, భగవత్ ప్రేమ. ఆ ప్రేమ కలిగిన వారికి భగవంతుని గురించి తప్పించడానికి కావలసిన అర్హత లభిస్తుంది. కోహినూరు వజ్రాన్ని అందరూ కోరుకుంటారు, బంగారాన్ని అందరూ కోరుకుంటారు, ధనాన్ని అందరూ కోరుకుంటారు. భగవంతుణ్ణి కోరుకోవచ్చు. ఆయన కోరుకుంటే అన్నీ వస్తాయి కాబట్టి, లేదా ఆయన కోరుకుంటే చాలా ఆనందం వస్తుంది కాబట్టి. కానీ ఆయన కోరుకోవడానికి కూడా కొన్ని అర్హతలు ఉండాలి. ఆ అర్హతే ప్రేమ, సాత్వికత, వైరాగ్యం. వైరాగ్యం అంటే మంచి బట్టలు వేసుకోకుండా ఉండడం, జుట్టుకు రంగు కొట్టుకోకుండా ఉండడం, ప్రపంచంలో ఏ కోరిక లేకుండా ఉండడం మాత్రమే కాదు, దేని మీద మనసు లేకుండా ఉండడం. ఆ దేని మీద అనే దాంట్లో ఇష్టాయిష్టాలు కూడా ఉంటాయి. నాకు వాళ్ళు నచ్చరు, నాకు వీళ్ళు నచ్చరు, నాకు అది నచ్చదు, నాకు ఇది నచ్చదు. ఇది సంపూర్ణ వైరాగ్యం కాదు. అవి కూడా వదిలేయాలి. దేవుడు ఒక్కడే కనపడాలి, గురువు ఒక్కడే కనపడాలి. ఆయన్ని అంతగా ప్రేమించాలి. ఆ ప్రేమే అందరి మీద పంచగలగాలి.
దేవుడి మీద నిజమైన ప్రేమ కలిగితే అందరి మీద నిజమైన ప్రేమ కలుగుతుంది. కొంతమంది దేవుడి మీద మాత్రమే ప్రేమ ఉంటుంది, మిగతా వాళ్ళందరినీ ద్వేషిస్తుంటారు. పూర్వకాలంలో ఆచార సంప్రదాయాలు అలాగే కదా, దేవుడి కోసమే ఆచారం, దేవుడి కోసమే సంప్రదాయం, దేవుడి కోసమే చల్లనీళ్ళ స్నానం, దేవుడి కోసమే ఉపవాసాలు, దేవుడి కోసమే ఇల్లంతా శుభ్రాలు. కానీ సాటి మనుషుల్ని ముట్టరు అంటారు. ఏదైనా ప్రాణి ఇంట్లోకి వస్తే చేయి చేయని కొడతారు. వాళ్ళంతా దేవుని ప్రేమించిన వాళ్ళే, కానీ దేవుని పొందలేదు. కారణం, అందరిలో అన్నిట్లో కూడా దేవుని చూసి ప్రేమించడం వాళ్ళకి రాలేదు. కనుక నీకు నిజంగా దేవుడి మీద ప్రేమ ఉంటే నువ్వు సర్వ ప్రాణికోటిలో ఆ పరమాత్మను దర్శిస్తూ ప్రేమిస్తావు. సర్వ ప్రాణికోటిని ప్రేమించడం నీకు రాలేదు అంటే దేవుణ్ణి ప్రేమించడం కూడా నీకు రాలేదు. నీ ప్రేమలో స్వార్థం ఉంది. స్వామి ఏ పరిస్థితుల్లో ఆయన దర్శనం లభిస్తుంది? తీవ్ర వ్యాకులతతో విలపిస్తే ఆయన దర్శించవచ్చు. ఆలు బిడ్డల కోసం లోకులు కడవల కొద్దీ కన్నీరు కారుస్తారు. ధనం కోసం లోకుల కన్నీరు వాగులై పారుతుంటుంది. కానీ భగవంతుడి కోసం ఎవరు విలపిస్తారు? ఆయన కొరకు ఆర్తితో విలపించాలి. ఓ భగవంతుడా, నన్ను సృష్టించావు, నాకిన్ని సుఖాలు ఇచ్చావు, భోగాలు ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, ఇన్ని అందాలు సృష్టించావు, ఇంత సృష్టి చేసిన నువ్వు ఎంత బాగుంటావో కనుక నేను నిన్ను చూడాలనుకుంటాను. నువ్వు దయాసాగరుడివి, కరుణాసముద్రుడివి, ప్రేమస్వరూపుడివి అంటారే, సచ్చిదానంద స్వరూపుడివి అంటారే, నిన్ను చూడడం కన్నా ఇంకా గొప్పది ఏది ఈ లోకంలో ఉండకూడదు అంటారే, అటువంటి నిన్ను చూడాలనుందయ్యా అని రోజు తపిస్తే ఆ తపనలో నుంచి ఆయన మీద గొప్ప ప్రేమ జనిస్తుంది. ఆ ప్రేమతో ఆయన పట్టుకోవచ్చు. వ్యాకులత అరుణోదయం లాంటిది. అలా తపించడం అనేది ఎటువంటిది? సూర్యుడు రావడానికి ముందు ఉన్న ఎర్రని రంగు లాంటిది. సూర్యుడు రాలేదు, కానీ ప్రపంచంలో ఒక వెలుతురు కనిపిస్తుంది, అదే అరుణోదయం. అటుపైన సూర్యుడు దర్శనమిస్తాడు. అంటే ఆ వ్యాకులత అనేది ఎవరికైతే ఉంటుందో వారికి భగవంతునికి సంబంధించిన అనుభూతి కొద్దిగా అనిపిస్తూ ఉంటుంది, అనుభవిస్తూ ఉంటాడు, కొద్దిగా ఆనందం కలుగుతూ ఉంటుంది. ఆ వ్యాకులత వచ్చిందంటే ఆ తర్వాత సూర్యుడు ఎలాగో వస్తాడు, దర్శనం ఎలాగో లభిస్తుంది. ముందు వ్యాకులత కావాలి, ముందు తపన కావాలి, తపనతో పాటు మంచి మనసు కావాలి.
వ్యాకులత కలగగానే భగవంతుని దర్శనం లభిస్తుంది. మహాభక్తుల జీవితాలు పరిశీలిస్తే వాళ్ళందరూ కూడా చాలా సాత్వికులు. వాళ్ళని కొట్టినా తిట్టినా వాళ్ళు సమాధానం ఇవ్వరు, వాళ్ళు అసలు దాన్ని పట్టించుకోరు. రంగారంగా అంటూ ఉంటారు. అమ్మా అమ్మా అను విలపిస్తాడు రామకృష్ణ పరమహంస. అవమానించినా పట్టించుకోరు, కొట్టినా పట్టించుకోరు, తిట్టినా పట్టించుకోరు, దేనికి పట్టించుకోరు. వాళ్ళ మనసు ఎప్పుడు తమ ఇష్టదైవం మీదే ఉంటుంది. ఇది అర్హత. మనకు చాలా తెలివితేటలు ఉంటాయి. ఎవరికి చిక్కకుండా దొరకకుండా భగవంతుని పట్టుకోవాలని చూస్తుంటాం, ఎన్నో దాచిపెట్టాలని చూస్తాం, ఎన్నో చెప్పుకోవాలని చూస్తాం. ఇవన్నీ ఉండవు అక్కడ. అక్కడ కేవలం వ్యాకులత, కేవలం ప్రేమ, కేవలం తపన, దైవం అంతే. ఎవరో చూస్తారు, ఏదో అనుకుంటారు, సిగ్గు, బిడియం, భయం ఇవేమీ ఉండవు. దేవుడు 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 అంతే. ఆ స్థితిలోనే దొరుకుతాడు ఆయన. వ్యాకులత కలగగానే భగవంతుని దర్శనం లభిస్తుంది. అదేవిధంగా ఈ మూడు ఆకర్షణలు కలిస్తే ఎంత ఆకర్షణ ఉంటుందో దానిని భగవంతుని పట్ల చూపితే ఆయన దర్శనమిస్తాడు. మనిషికి మూడు ఆకర్షణలు ఉంటాయంట. వాటి ఈ మూడు మీద ఈ మూడింటి మీద ఎక్కువగా ఉంటుంది మనసు. ప్రతి మనిషి ఆ మూడింటి గురించే తప్పిస్తాడు. ఆ మూడు కలిపి ఒక్కదాని మీద పెడితే అప్పుడు సాధ్యమవుతుంది అంటాడు. ఆ మూడు ఏమిటంటే, విషయలోలుడికి ప్రాపంచిక విషయాలపై గల ఆకర్షణ. లోకంలో డబ్బు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి, మంచి మంచి వస్తువులన్నీ ఇంటి నిండా నింపుకోవాలి, లోకంలో కీర్తి ప్రతిష్టలు సంపాదించాలి, గొప్పవాడిగా పేరు తెచ్చుకోవాలి, అందరితో సన్మాన సత్కారాలు పొందాలి. ఈ ఈ లోకం మీద ఉన్న ఆకర్షణ విషయలోలుడికి, లోకంలో ఉన్న ఈ వీటన్నిటి మీద ఎవరైతే విపరీతంగా తపిస్తుంటారో అవి కావాలని ఆ ఆకర్షణ ఒకటి. తల్లికి సంతానం మీద గల ఆకర్షణ. ఒక తల్లి తన బిడ్డల మీద, తన సంతానం మీద ఎంతో ప్రేమ కలిగి ఉంటుంది. ఆ బిడ్డలే సర్వస్వం ఆ తల్లికి. బిడ్డలకి ఏమైనా జరిగితే విలవిల్లాడిపోతుంది. అటువంటి ప్రేమ. సరే, ఈ మధ్య తల్లులు కూడా బిడ్డల మీద ప్రేమ ఉండట్లేదు అనుకోండి, వేరే వేరే వాటి మీద ప్రేమలు, ప్రేమలు కాదు కోరికలే అన్నీ.
ఒకరికి టీవీ మీద ఉండొచ్చు, ఒకరికి సెల్ ఫోన్ మీద ఉండొచ్చు, ఒకరికి ఆధ్యాత్మిక మార్గంలో శ్రద్ధ ఎక్కువై ఉండొచ్చు. ఈ కారణాల వల్ల బిడ్డల మీద అసలు ప్రేమ లేకుండా పోయింది. అదొక ప్రే భక్తి, అదొక అది అనుకుంటూ ఉంటారు. కాదు, బిడ్డల్ని ప్రేమించలేని తల్లి దేవుణ్ణి కూడా ప్రేమించలేదు. ప్రేమిస్తున్నాను అనుకుంటుంది, అసలు ప్రేమ అంటే తెలిస్తే కదా. బిడ్డల్ని ప్రేమించడం రాని తల్లి భగవంతుని ఎలా ప్రేమిస్తుంది? కాబట్టి ప్రేమించటం అనేది వస్తే ముందు బిడ్డల్నే ప్రేమిస్తారు, భర్తనే ప్రేమిస్తారు, భార్యనే ప్రేమిస్తారు, తల్లిదండ్రులనే ప్రేమిస్తారు. ఎందుకంటే ఇవి మనతో చిన్నప్పటి నుంచి మనతో ఉన్నవి. మనం వాళ్ళ మీద ఆధారపడి, వాళ్ళు మన మీద ఆధారపడి కలిసిమెలిసి జీవించాం. ఒకరి కోసం ఒకరు ఎన్నో చేసుకున్నాం. వాళ్ళనే ప్రేమించడం రానప్పుడు ఏమీ చేయని కనిపించని భగవంతుని ఎలా ప్రేమిస్తావు? కాబట్టి భగవంతుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావు అంటే దాని నిదర్శనం నీ చుట్టూ ఉన్న నీ కుటుంబ సభ్యులను కూడా నువ్వు, ముఖ్యమైన రక్త సంబంధీకుల్ని కూడా నువ్వు ప్రేమించగలగాలి, ప్రేమించడం రావాలి. వీళ్ళని ప్రేమించడం రానప్పుడు దేవుని ప్రేమించడం వస్తుందనేది ఉట్టి మాట, అది ప్రేమ కాదు. నువ్వు అనుకుంటున్నావు అక్కడి నుంచి ఏదో వస్తుంది కాబట్టి, అన్నిటికంటే గొప్పది కాబట్టి, అందరూ చెప్పారు చదివాం కాబట్టి ఒక స్వార్థంతో కోరికతో దాన్ని పొందాలనుకునే ప్రయత్నం అంతవరకే తప్ప ప్రేమ కాదు. ప్రేమ లేకుండా దేవుడు దొరకడు. విషయలోడికి ప్రాపంచ విషయాలపై గల ఆకర్షణ, తల్లికి సంతానం మీద గల ఆకర్షణ, పతివ్రతకు భర్త మీద ఉన్న ఆకర్షణ. పతివ్రతకు భర్త అంటే ప్రాణం. ఇంకా శిష్యుడికి గురువు అంటే ఎలా ప్రాణము, భక్తురాలికి భగవంతుడు అంటే ఎలా ప్రాణము, పతివ్రతకు భర్త అంటే ప్రాణం. పతివ్రతకు భర్త ఎంతగా ప్రేమిస్తుందో భర్తని, తల్లి తన బిడ్డల్ని ఎంతగా ప్రేమిస్తుందో, విషయలోలుడికి ప్రపంచ విషయాల మీద ఎంతగా ప్రేమ ఉంటుందో, ఇష్టం ఉంటుందో, ఈ మూడిటి మీద ఉన్న ప్రేమను తెచ్చి ఒక్కచోట చేరిస్తే ఆ ఒక్కటి నీ ఇష్టదైవం మీద, నీ గురువు మీద పెట్టి ప్రేమించగలిగితే లభిస్తుంది అన్నాడు. ఈ మూడు రకాలైన ఆకర్షణలు ఒక్కసారిగా ఎవరికైనా కలిగితే అతడు ఆ ఆకర్షణ బలంతో భగవల్లాభం పొందగలడు. అంటే మూడిటి మీద ఉన్న ప్రేమనంతా ఒక్క చోటికి చేరిస్తే ఎంత ప్రేమ అవుతుందో అంత ప్రేమని మనం భగవంతుని మీద చూపించగలిగితే, గురువు మీద చూపించగలిగితే చాలా సులభంగా దొరుకుతాడు. ముందు చెప్పినట్టుగా అసలు ప్రేమ అంటే ఏంటో తెలియాలి. ఆ ప్రేమకు నిదర్శనం కన్న బిడ్డల్ని ప్రేమించడం రావాలి, కట్టుకున్న భర్తను ప్రేమించడం రావాలి, కన్న తల్లిదండ్రులను ప్రేమించడం రావాలి. అది వచ్చిన వాళ్ళు ఆ ప్రేమను భగవంతుని మీద మళ్లించగలుగుతారు. ప్రేమించడం వచ్చు కాబట్టి భగవంతుని కూడా ప్రేమించగలుగుతారు.
అలా ప్రేమ స్వరూపులైన వాళ్ళే భగవంతుని పొందారు. ఆ ప్రేమ సాత్వికత, సాత్విక గుణం, అహంకారం లేని గుణం, తిట్టినా కొట్టినా పట్టించుకొని ఒక విచిత్రమైనటువంటి మానసిక స్థితి, అహం లేని స్థితి, ప్రేమ అహం లేని స్థితి, పరమశాంతం, ఇవన్నీ పర్యాయ పదాలు. ఒక మాట చెప్పాలంటే పరమశాంతం is equal to ప్రేమ. ప్రేమ పరమశాంతం, ఈ రెండు కూడా ఉన్నప్పుడు ఆ రెండు ఉన్న వ్యక్తి పరిశుద్ధుడవుతాడు. ఎవరిని పల్లిత మాట అనలేడు. సాత్వికత అంటే అదే. అలాంటి మనసు భగవంతుడి వైపు తిరిగినప్పుడు, భగవంతుడి వైపు తిరిగినప్పుడు, భగవంతుని అటువంటి మనసుతో ప్రేమించినప్పుడు అది శుద్ధ భక్తిగా మారిపోయి భగవంతుడు పరిగెత్తుకొని వస్తాడు. సాయిరామ్.